అందరికీ నమస్కారం. Epic Storylines స్వాగతం. నిర్మలాదేవి గవ్వల గారు రాసిన పొడుపు కథ తెచ్చిన జడుపు అనే కథని ఈరోజు మనం చెప్పుకుందాం. శ్యామల వేసవి సెలవులకి అమ్మమ్మ గారి ఊరు వెళ్ళింది. అసలే వాగుడుకాయ, పైగా దానికి మధ్య పొడుపు కథల పిచ్చి బాగా పెరిగింది. పారంపర్యంగా వచ్చిన పాత పొడుపు కథలతో పాటు నేటి కాలమాన వ్యవహారాలకు అనుగుణంగా స్వకపోల కల్పనతో కొత్త కొత్త పొడుపు కథలను సృష్టించి ఎదుటివారి మీదకి సంధిస్తుండేది. దానికి తాతగారి ప్రోత్సాహం కూడా మెండుగా ఉంది. ఒకరోజు తాతయ్యకి బాగా తలపోటు వచ్చింది. శ్యామల అమ్మమ్మతో, ఇంట్లో వంకర టెంకర సోము ఉన్నాడా? ఉంటే పట్రా, వాణ్ణి అరగదీసి తాతయ్య తలకి పట్టు వేద్దామన్నది. అమ్మమ్మకి అర్థం కాక తల పట్టుకున్నది. అప్పుడు తాతయ్య సొంటి కొమ్ము తెచ్చి అరగదీసి తలకు పెట్టువొయ్యి, చిన్నపిల్లకున్న పాటి జ్ఞానం నీకు లేదు అని అమ్మమ్మను దెప్పి పొడిచాడు. శ్యామల నవ్వింది. అమ్మమ్మ ఉడుక్కొని, ఈ బోడి సామెతలు మీ ఇద్దరికే చెల్లిందిలేండి అని సొంటిని తెచ్చి తాతయ్య తలకి పట్టీ వేసింది. అప్పుడు తాతయ్య అమ్మమ్మతో, పొడుపు కథలన్నవి మన ఆలోచన విధానాన్ని పెంపొందింపచేసి మానసిక వికాసాన్ని కలిగిస్తాయి అన్నాడు. తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి గదిలోకి వెళ్ళిపోయాడు. ఈలోగా అమ్మమ్మ శ్యామలతో, సాయంత్రం పక్కింటి పంకజంతో కలిసి వే పేరంటానికి వెళ్తున్నాను. వచ్చేసరికి ఆలస్యం కావచ్చు. రాత్రికి వంట వండి నువ్వు తాతయ్య భోంచేసేయండి అన్నది. తర్వాత ఆమె గదిలోకి వెళ్ళి ముస్తాబవడం ప్రారంభించింది. ఇంతలో పక్కింటి పంకజం పిలవడంతో అమ్మమ్మ బయలుదేరుతూ శ్యామలతో, కుంపటిలో వేడి పాలు మరుగుతున్నాయి, తాతయ్యకు వెండి లోటాలో పోసి ఇవ్వు అని చెప్పి అంతే హడావిడిగా వీధి తలుపు దగ్గరికి వేయడం కూడా మరిచి పంకజంతో కలిసి పేరంటానికి వెళ్ళిపోయింది. శ్యామల వెండి లోటాలో పాలు పోసుకొచ్చి తాతయ్య పడుకున్న మంచం పక్కనున్న బల్ల మీద ఉంచి తిరిగి వంటగదిలోకి వెళ్ళిపోయింది. పట్టపగలు తలుపులు తెరిచి ఉన్న ఇళ్లల్లో చొరబడి దొరికింది దోచుకునే దొంగొకడు వీధిలో తచ్చాడుతూ అమ్మమ్మ తలుపు చేరవేయకుండా హడావిడిగా వెళ్ళడం గమనించి ఇంట్లోకి తొంగి చూశాడు. వాడికి వీధికి నేరుగా ఉన్న గదిలో ముసుగుదన్ని పడుకున్న తాతయ్య, పక్కనే బల్ల మీదనున్న వెండి లోటా కనపడ్డాయి. ఇంట్లో మరే అలికిడి లేకపోవడంతో వాడు నేరుగా తాతయ్య గదిలోకి ప్రవేశించాడు. ఇంతలో వెనక ఎవరో నడుస్తున్న అడుగుల చప్పుడు కావడంతో వాడు చప్పున గదిలోని తలుపు వెనక నక్కాడు. శ్యామల గదిలోకి వచ్చి నాలుగు వస్తువులు తనలో దాచుకున్న నంగనాచి కుర్రోడు నీ పక్కన ఉన్నాడు తాతయ్య, కాస్త చూసుకో అని తిరిగి వంట పని చూసుకోవడానికి వంటగదిలోకి వెళ్ళిపోయింది.
శ్యామల మాటలు విన్న దొంగకి పై ప్రాణాలు అమాంతం పైకెళ్ళాయి. వాడు అంతకుముందే ఒక ఇంట్లో నాలుగు విలువైన వస్తువులు దొంగిలించి తన దట్టీలో దాచుకొని ఉన్నాడు. వాడు తనలో తను, ఈ పిల్లెవరో అసాధ్యురాల్లా ఉంది. తను రావడం పసిగట్టడమే కాకుండా నా దగ్గరున్న నాలుగు వస్తువుల ఆచూకీ కూడా కనిపెట్టేసింది. ఇప్పుడు ఎలారా దేవుడా అని తలుపు వెనక చేరి కొట్టుమిట్టాడసాగాడు. శ్యామల అన్న మాటలు తాతయ్యకి మాత్రం బాగా అర్థమయ్యాయి. ఆమె తన కోసం పాలు తెచ్చి పక్కన బల్ల మీద పెట్టిందని, ఎందుకంటే పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి లాంటి నాలుగు రకాలను తనలోనే దాచుకొని ఒకటిగా కనిపించేది పాలే కదా. తాతయ్య బద్ధకం వదిలించుకొని లేచి పాలు త్రాగాడు. తను మనవరాలికి దీటుగా ఓ పొడుపు కథ వేయాలని ఆయనకు అనిపించింది. ఆయన వంటగదిలో ఉన్న శ్యామలకి వినిపించేలా ఇలా అన్నాడు. సందుగు పెట్టెలో ఉన్న ఏడుగురు సక్రమంగా ఉన్నారా తల్లి? అందుకు శ్యామల వెంటనే ఉన్నారు తాతయ్య, మిడిగుడ్లేడు కాస్త మొరాయిస్తుంటే రోకలితో నాలుగు వాయించా అని గట్టిగా తాతయ్యకు వినబడేలా అన్నది. తాతయ్య మళ్ళీ పడుకుని ముసుగు బిగించాడు. ఇంతకీ వీళ్ళు మాట్లాడుకున్నదేమిటంటే, పోపుల డబ్బాలో జీలకర్ర, ఆవాలు వంటి తదితర ఏడు వస్తువులు సక్రమంగా ఉన్నాయా అని తాతయ్య అడిగాడు. అర్థం చేసుకున్న శ్యామల మిరియాలను చారు కాయడానికి రోట్లో వేసి రోకలితో దంచుతున్నట్లు సమాధానం ఇచ్చింది. కానీ తలుపు వెనక నక్కిన దొంగకి మాత్రం ఈ తాత మనవరాలి మాటలు మరోలా అర్థమయ్యాయి. వీళ్ళు కాక ఇంట్లో మరో ఏడుగురు ఉన్నారన్నమాట. వాడికి నిలువునా వణుకు వచ్చింది. ఏ క్షణంలో అయినా ఆ పిల్ల ఆ ఏడుగురిని రోకలితో సహా తీసుకుని వచ్చి తన మీదకి దాడికి దిగచ్చు. అంతకంటే ముందు తనిక్కడ నుండి చల్లగా జారుకోవడం మేలు. ఉన్న నాలుగు వస్తువులైనా దక్కుతాయి అని ఇలా ఆలోచించుకొని ఆ దొంగ ఒక్క ఉదుటున బయటపడి పారిపోయాడు.